పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ వరుస సినిమాలతో ప్రేక్షకుల ముందుకొస్తున్న సంగతి అయితే తెలిసిందే. అయితే జూన్ నెలలో డార్లింగ్ కు స్పెషల్ బాండ్ ఉన్నట్లుగా క్లియర్ గా తెలుస్తుంది. ఆ మంత్ లో మూడేళ్లుగా తన సినిమాలతో థియేటర్లో సందడి చేస్తున్నాడు ప్రభాస్. 2023లో Adipurush తో, 2024లో Kalki 2898 ADతో, 2025లో కన్నప్పతో వచ్చారు. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే మూడు సినిమాలు కూడా మైథలాజికల్ జోనర్ లో వచ్చినవే. ప్రభాస్ పోషించిన రోల్స్ పురాణ నేపథ్యంలో ఉండటం విశేషం. Adipurush రాముడిగా కనిపించిన ప్రభాస్ Kalki 2898 ADలో కర్ణుడిగా కనిపించి సందడి చేశాడు. ఇప్పుడు కన్నప్పలో రుద్ర క్యారెక్టర్లో మెప్పించాడు. క్యామియో రోల్ పోషించినా గానీ అదరగొట్టేశారు. ఇక దీంతో ఇప్పుడు ఆ విషయం సోషల్ మీడియాలో వైరల్ గా మారిపోయింది. నెట్టింట తెగ సందడి చేస్తున్నారు ప్రభాస్ అభిమానులు. మూడు రోల్స్ కు సంబంధించిన లుక్స్ నైతే వైరల్ చేస్తున్నారు. అయితే మూడు చిత్రాల్లో Adipurush డిజాస్టర్ గా మారినా గానీ Kalki 2898 ADతో పాటు కన్నప్ప చిత్రాలు మంచి విజయాలే సాధించాయి. మరి ఆ సినిమాల విషయానికి వస్తే ప్రభాస్ రాముడి రోల్లో తెరకెక్కిన Adipurush కు Bollywood దర్శకుడు ఓం రౌత్ దర్శకత్వం వహించారు. సీతగా కృతి సనన్, రావణుడిగా సైఫ్ అలీ ఖాన్ నటించిన ఆ సినిమా 2023 జూన్ 14వ తేదీనైతే రిలీజ్ అయింది. భారీ అంచనాల మధ్య విడుదలైన మూవీ బాక్స్ ఆఫీస్ వద్ద డిజాస్టర్ గా మారింది. ట్రోల్స్ కూడా ఎదుర్కొనింది. ఆ తర్వాత గతేడాది జూన్ 27వ తేదీన Kalki 2898 Ad ప్రేక్షకుల ముందుకైతే వచ్చింది. టాలెంటెడ్ డైరెక్టర్ నాగశ్విన్ దర్శకత్వం వహించిన ఈ సినిమాలో అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్ తదితరులు ముఖ్య పాత్రలైతే పోషించారు. క్లైమాక్స్ లో కర్ణుడిగా ప్రభాస్ కనిపించి ఆకట్టుకున్నారు. సీక్వెల్లో ఆయన రోల్ కీలకంగా ఉండబోతుందని ఇప్పటికే క్లారిటీ వచ్చేసింది. ఇప్పుడు తాజాగా కన్నప్పలో రుద్ర అనే క్యారెక్టర్లో ప్రభాస్ ఆద్యంతం మెప్పించారు. భక్త కన్నప్ప చరిత్ర ఆధారంగా రూపొందిన ఈ సినిమాకు మెయిన్ పాజిటివ్ ఎలిమెంట్ గా నిలిచారు. ఆయన తప్ప ఎవరు ఆ రోల్ కు సెట్ అవ్వరనేలా నటించారు. ఇక శుక్రవారం రిలీజ్ అయిన కన్నప్ప అన్ని సెంటర్స్ లో దూసుకుపోతుంది. బాక్సాఫీస్ వద్ద భారీ వసూలనైతే రాబడుతుంది.